Hello guys, welcome to our channel. ఈరోజు అయితే మన revanth Reddy గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు అనే ప్రోగ్రాంలో మనకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఆన్లైన్లో అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయా, మన అప్లికేషన్ స్టేటస్ ఎంతవరకు ఉంది అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఆన్లైన్లో అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆ పైన చూపిస్తుంది కదా, ఆ వెబ్సైట్ అయితే మీరు టైప్ చేయండి. ఆ వెబ్సైట్ యొక్క లింక్ మీకు కింద కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి ఒకసారి. టైప్ చేసిన తర్వాత మీకు ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్లో మోర్ అనే ఆప్షన్ ఉంది, కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ సర్చ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ట్యాబ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీకు సర్చ్ బై అనే ఆప్షన్ వస్తుంది. దాంట్లో మీకు వివిధ రకాలుగా మనం సర్చ్ చేసుకోవచ్చు. ఒకటి దాంట్లో ఒకటి వచ్చేసి mobile number, Aadhaar number, application ID, IFSC card number, ఇవి దీంట్లో ఏదున్నా మనకు వచ్చేస్తుంది అనమాట. ముందుగా మనమైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే మీకు మొబైల్ నెంబర్ ద్వారా ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ దీంట్లో మన మొబైల్ నెంబర్ అయితే మనం అప్లికేషన్లో ఏదైతే at the time of registration ఇచ్చామో అదే మొబైల్ నెంబర్ని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు టైప్ చేసి నేను టైప్ చేస్తున్నాను చూడండి ఒకసారి అయితే. టైప్ చేసిన తర్వాత గో బటన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ మీకు ఇంకో ట్యాబ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీకు అప్లికేషన్ స్టేటస్ అనేది application number, application name, district, mandal, ఇవన్నీ డీటెయిల్స్ కనిపిస్తాయి. దీంట్లో మీకు వచ్చేసి మనకు మన స్టేటస్ ఎక్కడుంది, మనకు అసలు లిస్ట్లో మనం ఉందామా లేదా అని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ మనకు వీళ్ళు పెట్టిన లిస్ట్ ప్రకారం మనకు మూడు కేటగిరీలుగా డివైడ్ చేశారు. List 1, list 2, list 3. ముందుగా వచ్చేసి లిస్ట్ 1లో వచ్చిన నేమ్స్ వారికి ఇండ్లు ముందుగా కట్టిద్దామని వీళ్ళు ప్లాన్ అనమాట. లిస్ట్ 1 వచ్చేసి అంటే ఎవరికైతే సొంత భూమి ఉండి వాళ్ళకు కట్టుకోవడానికి ప్లేస్ ఉండి ఇల్లు లేదో వాళ్ళని లిస్ట్ 1 కిందికి జమ చేసారు అనమాట. నెక్స్ట్ అలాగే మనకు వచ్చేసి లిస్ట్ 2 వచ్చేసి ఎలా అంటే మనకు ఇల్లులు ఉండి అవి కూడా కొంచెం దీన స్థాయిలో ఉంటే, అంటే కూలిపోయే స్టేజ్లో ఉండి లేదా సరిగా లేకపోతే వాళ్ళని లిస్ట్ 2లో డివైడ్ చేశారు. అదే రకంగా లిస్ట్ 3 చూడండి, ఇది ఈ విధంగా మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఈ రకంగా వస్తుంది. మీరు లిస్ట్ 2లో ఉన్నట్టయితే ఈ రకంగా వస్తుంది. అంటే లిస్ట్ 2, లిస్ట్ 1లో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే కంప్లీట్ అవుతారో దాని తర్వాత లిస్ట్ 1లోకి లిస్ట్ 2 వాళ్ళకి కట్టడానికి ప్రభుత్వం అనేది ట్రై చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ అయితే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా వచ్చిందనుకో లిస్ట్ 3 అనేసి, దాన్ని అయితే మనకు అంటే థర్డ్ ప్రియారిటీ అనమాట. అంటే వాళ్ళకు ఆల్రెడీ ఇల్లుండి లేదా ఇంకా కొంచెం అంటే వేరే కారణాలు ఏవైనా ఉండుంటే దాన్ని లిస్ట్ 3 కిందకి వస్తుంది అనమాట. అంటే లిస్ట్ 1 లిస్ట్ 2 వాళ్ళ అన్ని ఇల్లులన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేబీ అంటే రావచ్చు, గ్యారంటీ లేదు కానీ మీకు ఒకవేళ నిజంగానే ఇల్లు లేదు, మీకు లిస్ట్ 1లో ఉండాల్సి ఉండేది అని మీకు అనిపిస్తే మీకు కింద కనిపిస్తుంది కదా రిమార్క్స్, ఇక్కడ కింద click here to raise a grievance అనేసి అక్కడ మీరు క్లిక్ చేసింది అనుకో మీకు ఒక మంచి ఏమంటారు మీ కారణం ఏదైతే సరైనది ఉందనుకో దాన్ని మీరు రైజ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మీ రీజన్ ఒకవేళ కరెక్ట్గా ఉంటే వాళ్ళు మేబీ మీ లిస్ట్ 1లో చేయొచ్చు. అలాగే మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఈ విధమైన ఇంటర్ఫేస్ వచ్చిందనుకో అంటే మీరు అనర్హులు అని అర్థం. ఒకవేళ మీకు నిజంగానే అర్హులు అని మీకు అనిపిస్తే ఇక్కడ కింద కనిపిస్తుంది కదా కాంటాక్ట్ ప్రజాసేవ కేంద్ర are MPDO office, అక్కడికి వెళ్ళి మీరు మళ్ళీ ఇంకోసారి రీఅప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇంక ఇదే, ఇంకా మీకు ఏమైనా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.